జూలై 10వ తేదీ గురు పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు.
గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఈ ఆకు తింటే చాలు, ఒక నిమిషంలో మీ దరిద్రం తొలగి కనక వర్షం కురుస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. గురు పౌర్ణమిని హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మన హిందూ మత గ్రంథాల ప్రకారం ఆషాఢశుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. ఇదే రోజు వ్యాస మహాముని జన్మదినం కాబట్టి ఈ రోజును మహాపర్వదినంగా అనాది కాలం నుండి భావిస్తున్నారు. ఈ రోజు వ్యాసుణ్ణి పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరతాయని ఒక నమ్మకం. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అంటే త్రిమూర్తుల స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. గురువులో గురు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం, నిర్మూలించడం అని అర్థం. అజ్ఞాన అంధకారాలను తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి రోజు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం తెలియజేస్తుంది. మరి ఎంతో విశిష్టత కలిగి ఉన్న ఈ గురు పౌర్ణమి రోజున ఈ ఆకు తింటే ఒక నిమిషంలో మీ దరిద్రం తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ పౌర్ణమి రోజునే దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర తెలియజేస్తుంది. మన తెలుగు నెలల్లో ఆషాఢ మాసానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెల ఈ ఆషాఢ మాసం. ఇది తెలుగు సంవత్సరంలో నాలుగో మాసం. దీన్నే శూన్యమాసము అని కూడా పిలుస్తారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి రోజు చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వచ్చే నెల ఈ ఆషాఢ మాసం. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లి, ఆ తరువాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవాడు గురువు. అలాంటి గురువును పూజించడం కోసం నిర్ణయించిన తిథి ఈ గురు పౌర్ణమి. గురువు అనే పదానికి అజ్ఞాన్ని నశింపచేసేవాడు అనే అర్థం వస్తుంది. అజ్ఞానమనే చీకట్లు తొలగించి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే మహోన్నత వ్యక్తి అంటే గురువే. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ భారతీయ సంస్కృతి గురువును త్రిమూర్తులతో పోల్చింది. ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజు పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉంటాడు.
చంద్రుడు మనఃకారకుడు. పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉన్నప్పుడు మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఈ సమయంలో సముద్రం ఆటుపోట్లకు గురవుతూ ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉన్న నీటిపై కూడా ఈ ప్రభావం ఉంటుంది. అందువల్ల మనసు నిలకడ లేక పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. మన విజయాలకు కారణం మన ఆలోచనలే. ఇలా పౌర్ణమి రోజు అంటే ఆషాఢ పౌర్ణమి రోజు మనసు పరిపరి విధాలుగా పోకుండా నిలకడగా ఉండడం కోసం చిన్న పరిహారాన్ని పాటిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ పరిహారాన్ని రాహుకాలంలో ఆచరించాలి. ఈ పౌర్ణమి ఏ వారం రోజు వస్తుందో ఆ రోజు రాహుకాలంలో ఈ పరిహారాన్ని పాటిస్తే మన కారకుడైన చంద్రుణ్ణి అదుపులో పెట్టి చక్కని ఆలోచనలతో విజయాలు అందేలా చేసుకోవచ్చు. ఆషాఢ పౌర్ణమి రోజు మన కారకుడైన చంద్రుడు ధనస్సు రాశిలో, మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. పౌర్ణమి రోజున అంటే ఆషాఢ పౌర్ణమి రోజున మన మనసు పరిపరి విధాలుగా మారకుండా నిలకడగా ఉండడం కోసం ఈ ఒక్క ఆకును తింటే చాలు, మీ మనసు నిలకడ చెంది మీకు మీ జీవితాన్ని మార్చుకోవడానికి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. అంతేకాదు, మీరు వెంటనే చక్కని శుభవార్త వింటారు. ఈ ఆకును ఈ గురు పౌర్ణమి రోజున వచ్చే రాహుకాలంలో తినాలి.
ఈ ఏడాది గురు పౌర్ణమి జూలై 10న వచ్చింది. గురువారంతో కలిసి వచ్చింది. గురువారం గురు పౌర్ణమి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. ఇక పూర్ణిమ తిథి జూలై 10వ తేదీ ఉదయం 1:36 మొదలై జూలై 11వ తేదీ తెల్లవారుజామున 2:06 ముగుస్తుంది. పౌర్ణమి అమావాస్య తిథులయందు చంద్రుడు ఉన్న సమయాన్ని పరిగణలోకి తీసుకుంటాము కాబట్టి ఈ గురువారం రోజు పూర్ణిమ తిథి ఉంది కాబట్టి ఈ గురువారమే గురు పౌర్ణమి. ఇక రాహుకాలం వచ్చేసి జూలై 10వ తేదీ మధ్యాహ్నం 1:30 మొదలై మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంది.
ఈ గంటన్నర సమయంలో మీరు ఈ ఆకును తింటే చంద్రుడి చెడు ప్రభావం మనసుపై పడకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆకు తినడం వల్ల మీ జ్ఞాపక శక్తి కూడా అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. గురు పౌర్ణమి రోజున రాహుకాలంలో లేదా రాహుకాలం ప్రారంభం కాకముందే ఈ ఒక్క ఆకును తెచ్చుకోండి. అదేంటి అంటే తమలపాకు. దానిపై ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ ఆకును శివుడి పటం ముందు ఉంచండి. గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే దీపారాధన చేస్తూ ఉంటారు కాబట్టి ఈ ఆకును బెల్లాన్ని శివుడి పటం ముందు ఉంచి పూజ చేసి రాహుకాలంలో ఈ ఆకును బెల్లాన్ని తినండి.
ఇలా ఇవి కలిపి తినడం వల్ల శరీరం ఉత్తేజం చెందుతుంది. అంతేకాదు, తమలపాకు తింటే ఆరోగ్య సమస్యలు కూడా పటాపంచలవుతాయి. జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. గురు పౌర్ణమి రోజున ఈ తమలపాకు బెల్లంతో పాటు ఇంకొక పదార్థం కూడా తింటే చంద్రుడి చెడు ప్రభావం నుంచి బయటపడవచ్చు. ఆషాఢ పౌర్ణమి జూలై 21 ఆదివారం రోజు కాబట్టి ఆదివారం ఉదయం 3 స్పూన్ల శనగలు, 3 స్పూన్ల నల్ల నువ్వులు ఈ రెండూ కలిపి నీటిలో నానబెట్టండి. ఇక ఈరోజు సాయంత్రం రాహుకాలంలో అంటే ఆదివారం రాహుకాలం గంటన్నర సమయం ఉంది. ఈ గంటన్నర సమయంలో నానబెట్టిన శనగలు, నల్ల నువ్వుల పైన 4 లేదా 5 చుక్కల తేనె కలుపుకుని తినండి. ఈ విధంగా ఎవరైతే ఆషాఢ పౌర్ణమి రోజు రాహుకాలంలో తింటారో అలాంటి వారి మనసు సక్రమంగా పనిచేస్తుంది. మంచి ఆలోచనలు వస్తాయి. అద్భుత నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఎంతగానో సహకరిస్తుంది. మీ ఆలోచనలే మీ విజయానికి కారణం. ఆషాఢ పౌర్ణమి రోజు ఇలా తింటే ఎంతో అదృష్టంగా భావిస్తారు.
రాహుకాలం వచ్చేసి జూలై 10వ తేదీ మధ్యాహ్నం 1:30 మొదలై మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంది.
ఈ గంటల సమయంలో నానబెట్టిన శనగలు, నల్ల నువ్వులు 4 లేదా 5 చుక్కలు తేనె కలిపి తింటే ఎంతో మంచిది. ఇలా చేస్తే మనసుకు శక్తిని ఇచ్చి మంచి ఆలోచనలు వస్తాయి. ఆషాఢ పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. అలాగే ఈరోజు రాత్రి అంటే రాత్రి సమయంలో పౌర్ణమి గడియల్లో ఒక గ్లాసు పాలు తీసుకోండి. అందులో బెల్లం వెయ్యండి. అలాగే 5 లేదా 6 యాలకులు దంచి అందులో వెయ్యండి. ఆ గ్లాసు లేదా గిన్నెను చంద్రకిరణాలు పడే చోట ఉంచండి. అప్పుడు ఓం క్లీం లం శ్రీ సాయి సుఖప్రదాయినే నమః, ఓం క్లీం లం శ్రీ సాయి సుఖప్రదాయినే నమః అనే మంత్రాన్ని జపించి ఆ తర్వాత ఆ గ్లాసులోని లేదా గిన్నెలో ఉన్న పాలను తాగండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైన శక్తి వస్తుంది. వారి శరీరంలో నూతన ఉత్తేజం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఈరోజు ఎవరైతే సూర్యోదయం వేళ ఉపవాసాన్ని ప్రారంభించి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యాక ఉపవాసాన్ని ముగించి ఆహారాన్ని స్వీకరిస్తారు, అటువంటి వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఎవరైతే పూజా మందిరంలో ఆవు నేతితో దీపారాధన చేస్తారో అటువంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు సాయిబాబా గుడిలో అభిషేకం జరుగుతూ ఉంటే ఒక్కసారి చూసినా చాలు, మీకున్న బాధలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఆదాయం లేక ఇబ్బందులు పడుతూ ఉండేవారు గురుపౌర్ణమి రోజు శనగలు తీసుకుని వాటిని దండలా కట్టి ఆ దండను దత్తాత్రేయుల వారి మెడలో వేయండి. ఇలా చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ గురు పౌర్ణమి రోజు ఇంట్లో పిల్లలు దక్షిణామూర్తి పటం ముందు తెల్లటి పుష్పాలు ఉంచండి. తరువాత పటికీ బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల మీరు చదివే విద్యలలో తిరుగులేని విజయాన్ని సాధిస్తారు. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు పెళ్లి కాక ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా పెళ్లి కావడం లేదు అని బాధపడేవారు, సంబంధాలు చేతి వరకు వచ్చి జారిపోతూ ఉంటే ఈరోజు బియ్యపిండిలో కొద్దిగా నీరు కలిపి ఒక కోకిల వచ్చేలా చేసి ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు పటికీ బెల్లం నైవేద్యంగా పెట్టి ఆ కోకిలకు నమస్కారం చేస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల త్వరలో అన్ని ఆటంకాలు తొలగి వివాహం జరుగుతుంది. దీన్నే కోకిల వ్రతము అని పిలుస్తారు. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు శివుడు ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. శివుడు ధ్యానంలో ఉన్నటువంటి ఫోటోను లేదా చిన్న విగ్రహాన్నో మీ పూజా మందిరంలో ఉంచి తెల్లని పుష్పాలతో పూజించండి. ఇలా చేస్తే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు అంటే గురు పౌర్ణమి రోజు తప్పకుండా ఈ పనులను ఆచరించాలి. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు కొన్ని పనులు చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సులభంగా ప్రసన్నం అవుతుంది. దీనికోసం ఒక కుండలో మంచినీటిని తీసుకుని రావి చెట్టు వద్దకు వెళ్ళి ఆ నీటిని పోయండి. ఇలా చేస్తే చాలు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు సాయంత్ర వేళలో భార్యాభర్తలు కలిసి చంద్రుణ్ణి దర్శించుకుని ఆ చంద్రుణ్ణి పూజించండి. ఇలా చేస్తే దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఆషాఢ పౌర్ణమి సాయంత్ర సమయంలో తులసి మొక్క ముందు స్వచ్ఛమైన ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే అదృష్టం కలుగుతుంది. ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఈ పనులను అస్సలు చేయకండి. చేస్తే దరిద్రం కలుగుతుంది. అవి ఏంటి అంటే, ఆషాఢ పౌర్ణమి రోజు దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. అయితే ఈరోజు ఇంటికి వచ్చిన బిచ్చగాళ్లను ఖాళీ చేతులతో అస్సలు పంపించకండి. హిందూ మతంలో దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీన్ని గ్రంథాల్లో కూడా ప్రస్తావించారు. ఈ రోజుల్లో పేదలకు లేదా అవసరం ఉన్నవారికి వస్తువులు దానం చేస్తే చాలు, మీకు రెట్టింపు పుణ్యం కలుగుతుంది. ఈరోజు ఇంటికి వచ్చే వ్యక్తికి ఏదైనా చిన్నదైనా దానం చేయండి. ఈ ఆషాఢ పౌర్ణమి రోజున వృద్ధులను లేదా స్త్రీలను పొరపాటున కూడా అవమానించకండి. వాస్తవానికి గురు పౌర్ణమి పెద్దలను గౌరవించాలని మీకు బోధిస్తుంది. ఈరోజు పెద్దలను అవమానించే వైఖరి మీకు ఉంటే సాధారణ జీవితంలో ఈ చర్యలు హానికరాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ త్రిమూర్తుల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.